ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లీ నన్ను తలుచుకుంటూ ఒక ముడుపు తాకమ్మా, రేపు పెద్ద శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరు తమ్నేల్ చూశారు కదండి, గ్రీన్ కలర్ అలాగే రెడ్ కలర్ రెండు ముడుపులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక ముడుపు అయితే తాగండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఆకుపచ్చ రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెప్తున్నారండి. తల్లి, మీ కుటుంబం మొత్తానికి ఒక శుభవార్త. ఈ శుభవార్త అందుకోవాలి అని మీరు ఎన్నో రోజుల నుంచి కలగంటున్నారు. నువ్వు ఆశపడిందే మీకు అందబోతుంది తల్లి. జీవితంలో మీరు ఎంతగానో కోరుకున్నది ఇప్పుడు నెరవేరుతున్నందుకు ఆనందపడతారు. ముమ్మాటికి కూడా నేను చెప్పింది వాస్తవమే తల్లి. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇన్నాళ్ళు నీ ఎదురు చూపులకి ఒక ముగింపు అనేది వచ్చిందమ్మా. అంటే నీ సమస్యలన్నీ తొలగిపోయినట్లే కదా. నేను చెప్పే శుభవార్త ఏమిటి అంటే, మీరు కుటుంబం అంతా కూడా కలిసి కూర్చుని ఎంతో ఆశగా అనుకుంటూ ఉంటారు కదా, మాకు సొంత ఇల్లు కట్టుకునే భాగ్యం ఇవ్వు, మీకు ఎటువంటి గృహం కావాలో చెప్పుకుంటూ అతి త్వరగా నెరవేరాలి అని మీరు ఆశపడుతూ ఉంటారు కదా. ఆ కోరిక నెరవేరే సమయం తల్లి ఇది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవటానికి తొలి అడుగు పడుతుందమ్మా. మీకు సందేహం రావచ్చు, మేము ఎన్నో అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాం కదా, ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలి, ఇల్లు కట్టుకుంటారు అని మాట ఇస్తున్నారేంటి బాబా, మీరు మాకు ఆశ కలిగిస్తున్నారా అని నువ్వు నన్ను అడగవచ్చు. తల్లి, మీరు అప్పులతో ఉండగా ఇల్లు కట్టుకుంటారు అని నేను అనడం లేదమ్మా. అతి త్వరగానే మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి అని అర్థం. అప్పులు తొలగిపోతాయి అంటే మీకు ఆదాయం వచ్చి చేరుతుందనే కదమ్మా. ఆదాయం రావటంతో మీ అప్పులన్నీ తీరిపోయి మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అప్పులు తొలగిపోవటంతోనే మీ ముఖ్యమైన కోరిక సొంత ఇల్లు కట్టుకోవాలని, ఆ కోరిక తీరటంతో పాటే ఇంకా ఎన్నో కోరికలు కూడా ఉన్నాయి మీకు. ఒక్కొక్కటిగా మీ కోరికలన్నీ తీరబోతున్నాయమ్మా. మీ ఆదాయ మార్గాలు విశేషంగా పెరగబోతున్నాయి. దాని ద్వారా ఎంతో ఆదాయం మీ చేతికైతే అందుతుంది తల్లి. ముందుగా మీ అప్పులన్నీ తొలగించుకుని ప్రశాంతమైన మనసుతో మంచి ఇల్లు కట్టుకుని కొత్త ఇంట్లో సకల సౌభాగ్యాలతో విలసిల్లుతూ అష్టైశ్వర్యాలతో సంతోషంగా జీవిస్తారు. మీరు కష్టించి చేసే పనులన్నీ కూడా మంచి ఆదాయాన్ని ఇచ్చి మీ జీవితంలో ఏ లోటు లేకుండా నలుగురికి సహాయపడేలా ఒక మంచి స్థాయిలో ఉంటారు అని నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. పచ్చరంగు ముడుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ కష్టాలన్నీ తీరుతాయా లేదా, ఇన్నాళ్ళు ఈ బాధలు పడాలి అని ఎంతో నిరాశ చెందుతూ బాధపడుతూ అలా కూర్చుని ఉన్నావు కదా తల్లి, నా పాదాలు పట్టుకుని వేడుకుంటున్నావు కదా బాబా, ఇకనైనా మాపై కరుణ చూపించు తండ్రి. ఎన్నాళ్ళు తండ్రి ఎప్పుడూ కూడా కర్మఫలాలు అంటావు, ఎన్నాళ్ళు తండ్రి ఏదో ఒక కష్టం వచ్చి పడుతుంది, ఈ కష్టం వచ్చింది తీరింది అనేసరికి మరొక కష్టాన్ని ఇస్తున్నావు. ఏదేమైనా అడిగితే ఇదంతా కూడా పూర్వజన్మ కర్మఫలం అంటావు. ఎన్నాళ్ళు తండ్రి ఇది నీకు న్యాయమేనా సాయి తండ్రి? ఎంత పూర్వజన్మ కర్మఫలాలు అయితే ఇన్నాళ్ళు కష్టాలు బాధలు వెంటాడుతాయా సాయినాన్న? నువ్వు తలుచుకుంటే ఆ కష్టాలని ఆ కర్మఫలాలని ఒక్క నిమిషంలో తుడిచిపెట్టేయగలవు కదా. మరి ఎందుకు తండ్రి అలా చెయ్యవు? ఏదీ నా చేతిలో లేదంటావు, మీకు తోడుగా ఉన్నాను అంటావు. ఇలా అయితే ఎలా సాయినాన్న? కష్టంలో ఉన్నప్పుడు ఓదార్పు చెప్తావు, మనసుకి ప్రశాంతత కలిగే సందేశాలు చెబుతావు. ఆ క్షణం బాగానే అనిపిస్తుంది, సంతోషంగానే ఉంటుంది. కానీ మరుక్షణం మళ్ళీ పడిన కష్టం గుర్తుకు వచ్చి మనసు ఎంతో వేదన చెందుతుంది తండ్రి. పడి పడి కష్టాలు మనసు చాలా విసిగిపోయింది సాయినాన్న. ఇంకా నేను తట్టుకోలేను తండ్రి, ఎటువంటి కష్టాన్ని నేను తట్టుకోలేను. ఒకటే నిన్ను కోరుకుంటున్నాను, నిన్ను ఆస్తులు అంతస్తులు మేడలు అడగటం లేదు, ప్రశాంతమైన జీవితాన్ని అడుగుతున్నాను తండ్రి. నేను నా భర్తని, నా అత్తమామలని, నా బిడ్డలని చక్కగా చూసుకుని వారికి వండి పెట్టుకుని ఎంతో సంతోషంతో మనశ్శాంతితోటి వారి పనులు చేసి పెట్టుకునే మనశ్శాంతిని ఇమ్మని అడుగుతున్నాను తండ్రి. అది ఒక్కటి ఇవి చాలు సాయినాన్న, ఇంక నిన్నేమీ అడగటం లేదు. లేదు ఇవ్వనంటావా? నీ కర్మఫలం అనుభవించాలి అంటావా? అయితే నా ప్రాణాలు తీసేసుకో సాయి తండ్రి, నాకు ఈ బ్రతుకు మీద విరక్తి కలుగుతుంది, ఈ కష్టాలు నేను పడలేను బాబా. చూపిస్తే మంచి దారి చూపించు, లేదంటే నాకు ఈ బ్రతుకు వద్దు తండ్రి అని ఎంతో కుమిలిపోతున్నావు కదా తల్లి. నువ్వు ఇలా బాధపడటంలో ఒక అర్థం ఉందమ్మా. ఎందుకంటే నువ్వు పడే కష్టాలు అలాంటివి. ఒక కష్టం తీరింది అనేసరికి, కొంచెం సంతోషం వచ్చింది అనేసరికి మరొక కష్టం వచ్చి పడుతుంది. నీ మనసు ఎంతో విసుగు చెందిపోయింది తల్లి.
నేను చూస్తూనే ఉన్నానమ్మా. నాకు ఎంతో బాధ కలుగుతుంది. ఏంటి ఎన్ని కష్టాలు పడుతుంది నా తల్లి, నేనేమీ సహాయం చేయలేకపోతున్నానే అని నేను కూడా ఎంతో బాధపడుతున్నానమ్మా. కానీ నీకు ఒకటి తెలుసా తల్లి, నీకు ఎంతో పెద్ద కష్టాన్ని చిన్న కష్టంగా చేసి నీ వరకు చేరుస్తున్నానమ్మా. పూర్తిగా తొలగించలేకపోయినా ఆ కష్టభారాన్ని తగ్గిస్తున్నాను తల్లి. నువ్వు అనుకుంటున్నావు బాబా నాకు ఈ ప్రాణాలు వద్దు అని, అలా ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. కష్టాలు అందరికీ ఉంటాయమ్మా. రాత్రి తర్వాతే కదమ్మా ఉదయం వస్తుంది. ఆకులన్నీ రాలిన చెట్టుకి కొత్త చిగురు వస్తుంది కదా తల్లి. కాబట్టి నువ్వు అర్థం చేసుకో అమ్మా. నువ్వు బాధపడి కృంగిపోతే వెనకాల నీ భర్త నీ బిడ్డలను ఎవరు చూసుకుంటారమ్మా? నువ్వే తల్లి వారికి దిక్కు. ఏమీ తెలియని పసిపిల్లలమ్మా వారు, చిన్నపిల్లల మనస్తత్వం. నీ మంచి మనసే వాళ్ళకి వచ్చింది. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళైనా వాళ్ళు ఎంతో మంచివాళ్ళయ్యారు, ఎంతో మంచి బుద్ధులు నేర్పావు. ఒక్క క్షణం ఆలోచించు, నువ్వు లేకపోతే వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో చూడు తల్లి, ఊహించుకో. కాబట్టి తల్లి ఎప్పుడూ కూడా అటువంటి ఆలోచనలు రానివ్వకమ్మా. కష్టాలనేవి మానవులకి సహజం తల్లి. నువ్వు కష్టాలు పడుతున్నావు, నేను కాదు అననమ్మా. కానీ ఒక్కటి చెబుతున్నాను కదా తల్లి, నేను మాట ఇస్తున్నాను. ఈ మాట నెరవేరకపోతే నన్ను నమ్మటం మానేసే తల్లి. ఇప్పుడు నీకు మాట ఇస్తున్నానమ్మా. ఇప్పుడు వరకు నువ్వు ఎన్నో కష్టాలు చూసావు కదమ్మా. ఇక నుంచి నువ్వు ఎన్నో ఎన్నో సంతోషాలు చూస్తావు, ఎన్నో ఆనందాలు చూస్తావు, నీ బిడ్డల ఎదుగుదల చూస్తావు, వారికి శుభాలు చూస్తావు. వారు అనుకున్న వాటిలో విజయాలు సాధిస్తే ఆ ఆనందాన్ని నువ్వు నీ కళ్ళారా చూస్తావు. నీ భర్త, నీవు, నీ బిడ్డలు కలిసి ఎంతో ఎంతో సంతోషంగా ఉంటారమ్మా. జీవితాంతం సంతోషంగా ఉంటారు. ఇక కష్టాలనేవి ఉండవు తల్లి, ఎందుకంటే అన్నీ అనుభవించేశారు. ఇంకా అనుభవించటానికి కష్టాలనేవి లేవమ్మా. మీ కర్మఫలాలన్నీ పూర్తయిపోయాయి తల్లి. ఇక సంతోషాలే అనుభవిస్తారమ్మా. నిజమేనా బాబా అని మనసులో సందేహపడవద్దు తల్లి. ఇది నా సాయి సత్యవాక్కమ్మా. నా మీద నీకు భక్తి నిజమే కదమ్మా, నా మీద ప్రేమ నీకు నిజమే కదా. అయితే నా మీద నమ్మకంతో ఉండు. ఇది నిజం కాకపోతే నువ్వు నన్ను వదిలేసినా నేనేమీ బాధపడను తల్లి. నేను మాత్రం నిన్ను వదలనమ్మా. ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా నిన్ను చూసుకుంటూనే ఉంటానమ్మా. ఫ్రెండ్స్, పచ్చరంగు ముడుపు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు ఎరుపు రంగు అండి. ఎరుపు రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నువ్వు తెలుసుకోవలసింది, తెలుసుకుని మార్చుకోవలసింది ఒకటి ఉందమ్మా. అదేమిటి అంటే, నువ్వు నీ గతం గురించి ఆలోచిస్తూ వెనకబడిపోతున్నావు. నీ గతంలో నీకు స్ఫూర్తి అందించే విషయం ఉంది అంటే అప్పుడు మాత్రమే గుర్తు ఉంచుకోవాలి. కానీ నీ గత జీవితం అంతా కూడా కష్ట నష్టాల ప్రభావమే ఎక్కువగా ఉంది. మీ గత జీవితం అంతా ఏదో ఒక విధంగా నష్టపోతూ బాధలు పడుతూనే ఉన్నారు. అటువంటి గతాన్ని పదే పదే తలుచుకోవటం వల్ల నీకు ఏమీ ఉపయోగం ఉండదు తల్లి. ఇప్పటికే నువ్వు అది తలుచుకుంటూ నిరాశలోనే కృంగిపోతూ ఆ గతంలోంచి బయటికి రాలేకపోతున్నావమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో, ఇటువంటి గతాన్ని ఎప్పుడూ కూడా మనం మన ఆలోచనలోకి రానివ్వకూడదు. నీ భవిష్యత్తు అంతా బంగారమయం చేసుకోవటానికి ఆలోచనలు చెయ్యాలి. ఇప్పటి వరకు అనుభవించిన బాధలు కష్టాలు చాలు తల్లి. ఇకపై సుఖ సంతోషాలు అనుభవించటానికి ప్రణాళికలు వేసుకో. నువ్వు ప్రస్తుతం జీవిస్తున్న ఈ సమయమంతా నీ భవిష్యత్తు కోసం ఆలోచన చెయ్యి. నీ భవిష్యత్తు కోసం కష్టపడు. గతంలో నుంచి నువ్వు పాఠాలు నేర్చుకోవాలి తప్ప వచ్చిన అవకాశాలను సద్వినియోగపరుచుకోవటానికి నువ్వు సరైన ఆలోచన చేయి తల్లి. జరిగిపోయిన దాని నుంచి నువ్వు గుణపాఠం నేర్చుకుని ఇప్పుడు జరగవలసిన దానికి బీజం వెయ్యమ్మా. నువ్వు వేసిన ఆ బీజమే మహావృక్షమై నీకు భవిష్యత్తులో ఎంతో నీడని ఇస్తుంది. నేను చెప్పేదంతా నీ మంచి కోసమే తల్లి. ఏమి చెప్పాను, ఎందుకు చెప్పాను అని ఆలోచించి ప్రవర్తించు. నువ్వు ఏదైనా ప్రారంభిస్తే నేను నీకు ఏదైనా సహాయం చేయగలను. అన్నీ పొందుపరిచి నీ చేతిలో నేను ఎలా పెట్టగలను తల్లి? అలా పెట్టడం అన్నది సమంజసం కూడా కాదు. నువ్వు అనవసరంగా సమయం అంతా వృధా చేసుకుని ఖాళీగా ఉంటూ ఏవేవో ఆలోచనలు చేయవద్దు. నీ భవిష్యత్తుకి నేను భరోసా ఇస్తున్నాను తల్లి. ఖచ్చితంగా స్థిరమైన జీవితం ఏర్పడుతుంది. దానికోసం నువ్వు ఈ రోజు నుంచి శ్రమించడం మొదలుపెట్టు తల్లి. చిన్న పని కాదు, పెద్ద పని కాదు. కష్టపడటానికి, గౌరవంగా జీవించటానికి నీకు ఏది అవకాశం ఉంటే ఆ పని చేసుకుని గౌరవంగా బ్రతుకు. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు లభిస్తాయి తల్లి. చక్కగా నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. నీ జీవితం అంతా కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది తల్లి అని అయితే మన బాబాగారు పచ్చరంగు ముడుపు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదా ఫ్రెండ్స్. మంచి సందేశం అయితే మనందరి కోసం ఇచ్చారండి. మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.